హలో వందనాలు అయ్యగారు.
వందనాలండి. క్షీరసాగరం భోజనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఆ, నా పేరు ప్రసాద్ అన్న. నేను మొన్న ఒకసారి కాల్ చేశాను, అయ్యగారితో మాట్లాడాను. ఆ, ఒక చిన్న మాది పశ్చిమ గోదావరి జిల్లా.
ఏ ఊరు, ఏం చేస్తుంటారు బ్రదర్ మీరు?
మేము షోరూంలో వర్క్ చేస్తూ ఉంటాను ప్రజెంట్.
ఓకే, Ophir sir ఉన్నారు, మీ ప్రశ్న ఏమంటే అడగండి.
ఓకే అయ్యగారు వందనాలు అయ్యగారు.
వందనాలు ప్రసాద్ బాబు, చెప్పండి.
అయ్యగారు నన్ను గుర్తుపెట్టారు అయ్యగారు, thanks అండి.
గాడ్ బ్లెస్ you. చెప్పండి అయ్యా.
అయ్- అయ్యగారు ఏం కదండి, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక షోరూంలో వర్క్ చేస్తున్నాను అయ్యగారు. అయితే అందులో ఆ, మీ దగ్గర అబద్ధం ఎందుకు, ఒక ఎనిమిది వేలు వస్తుంది అయ్యగారు జీతం, అంతేనండి. అయితే నేనేమనుకుంటున్నానంటే ఇది వదిలేసుకొని వేరే ఏదన్నా చూసుకుందాం, అంటే వేరే ఏదన్నా చూసుకుని కొంచెం ఫ్యామిలీలో కూడా ఇబ్బందులు ఉన్నాయి అంటే ఇందులో నేను దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలో నాకు అది అర్థం కావట్లేదు అయ్యగారు. అంటే మేబీ దేవుడు ఏ-
దేవుని చిత్తం ఏమిటంటే
ఆ, చెప్పండి.
బాబు, దేవుని చిత్తం ఏమిటంటే మీరు మీరు ఆశీర్వదించబడమే దేవుని చిత్తం యేసుక్రీస్తునందు.
ఆ, చెప్పండి. ఆ,
మీరు ఆర్థిక ఇబ్బందులలో కృంగిపోవడం దేవుని చిత్తం కానే కాదు.
ఆ,
కనుక దొంగతనము చేయకుండా, మోసము చేయకుండా,
ఆ,
ఎవరిని నష్టపరచకుండా మీరు డబ్బులు సంపాదించే మార్గం ఏదన్నా ఉంటే అందులోకి మీరు వెళ్ళిపోవడమే దేవుని చిత్తం.
ఆ, ఓకే
ప్రతి చిన్నదానికి దేవుని చిత్తమా దేవుని చిత్తమా అని అడగడమే దేవుని చిత్తం కాదు.
ఓకే ఓకే
ఇప్పుడు నాకు ముక్కు మీద దురద పెడుతుంది బాబు, సింపుల్గా గోక్కుంటాను కానీ దేవా నీ చిత్తమా గోక్కోవాలన్నా వద్దా అని అడగను.
ఆ, లేదు అవును అయ్యగారు.
మనకంటూ దేవుడు విచక్షణాధికారము, స్వయం నిర్ణయాధికారము, ఒక బ్రెయిను అంతా పెట్టాడుగా, దాన్ని ఉపయోగించండి.
ఆ, అవునయ్య.
దేవుడు నిషేధించిన మార్గాల్లో మనం డబ్బు సంపాదించొద్దు,
ఓ అలాగే.
కానీ న్యాయమైన నీతియుక్తమైనటువంటి చట్టబద్ధమైన మార్గాల్లో డబ్బు సంపాదించండి.
ఆ,
అవకాశాలు దేవుడు ఇస్తాడు, ప్రార్థన చేయండి, అవకాశాలు ఇస్తాడు. కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగేయండి.
ఆ,
అనవసరంగా ఈ ఈ క్రెడిట్ కార్డులు, లేకపోతే లోన్స్ ఇచ్చే యాప్లు, అప్పులు వెంటనే రెండు మూడు ఐదు సెకండ్లలో మీకు ఐదు లక్షలు ఇస్తాం యాప్స్ ఉంటాయి కొన్ని.
ఆ, అవునయ్య అవును.
అటువంటి వాటి జోలికి మీరు వెళ్ళనే వద్దు.
ఆ,
జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయండి.
ఆ,
లేకపోతే అనుభవం ఉన్నోడిని ఎవరినో ఒకరిని అడగండి, నాలాంటి వాడిని ఎవరినో ఒకరిని అడగండి.
అవునయ్య అందుకే.
చాలామంది మనోళ్ళు ఈ యాప్ల జోలికి పోయి, క్రెడిట్ కార్డుల జోలికి పోయి మొత్తం దివాలా తీసి బ్రతుకులు అసలు నెమ్మది లేకుండా జీవితాన్ని నరకప్రాయం చేసుకున్నారు.
ఆ,
అట్లాంటివి చేయకండి.
అవునయ్య. అయ్య అయ్యగారు అయ్యగారు చిన్న మాట అయ్యగారు, ఏం కదండి, అంటే ఒక కొంత ఒక వన్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక ఫ్రెండ్ కలిసి ఒక ఏసీ మెకానిక్ వర్క్ ఉంది వచ్చేదానికి అన్నాడు అయ్యగారు.
ఒకసారి వచ్చింద బెస్ట్ కదా మరి.
అదే నేను అంటే ఆ టైంలో మా అక్క డెలివరీ ఉండి కొంచెం వెళ్ళలేకపోయానండి.
అది మొన్న వెళ్ళాను అయ్యగారు. అది కొంచెం అంటే అది డైలీ ఉండట్లేదు. నేనేమనుకుంటున్నానంటే మేబీ ఇది ఇందులోకి రావడం దేవుడి చిత్తం కాదేమో అని నేను ఆ- ఆ ఉద్దేశంతో ఆలోచిస్తున్నాను.
కాదయ్యా బేటా, ఒకసారి వచ్చి నన్ను పర్సనల్గా కలువు. ఇది క్షీరసాగర మథనంలో ఇంత పెద్ద కన్సల్టేషన్ వద్దు, నన్ను కలువు. నేను చెప్తున్నాను బాబు, వస్తువులు అమ్మితే perishable commodities, non perishable commodities అంటారు.
ఆ,
అంటే వాతావరణానికి చెడిపోయే, కాలం గడిచే కొద్దీ కుళ్ళిపోయే కమాడిటీస్ ఉంటాయి.
ఆ, ఆ,
ఉల్లిపాయలు టమాటాలు ఎగుమతి చేస్తే అది కుళ్ళిపోతాయి.
ఆ,
అలా కాకుండా ఎండు చేపలు పచ్చి చేపలు ఐసులో మనం భద్రపరిచి పంపితే ఏం చెడిపోవు.
అవునండి.
అట్లా ఇంకోటి ఏంటంటే seasonal business, non seasonal business. ఇప్పుడు ఇది నువ్వు ఏమన్నావు, ఏసీ రిపేరింగ్ అనేది ఎండాకాలమే ఉండే బిజినెస్.
అవునండి.
అది డిసెంబర్లో బాగా చలి పెడుతుంటే వణుక్కుంటూ కూర్చొని రగ్గు కప్పుకొని కూర్చొని ఏసీ ఎవడు వేసుకుంటాడు?
అవునండి. అవునండి. అవునండి.
కనుక సీజన్స్కు సంబంధం లేకుండా ఉండే బిజినెస్ కొన్ని ఉన్నాయి.
ఆ,
దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. బిజినెస్లోకి మీరు వెళ్ళాలనుకుంటే వచ్చి నన్ను కలవండి, నేను గైడ్ చేస్తా. కన్ కన్సల్టేషన్ ఫీజు కూడా తీసుకోను, వచ్చి నన్ను కలవండి.
అంటే బిజినెస్ <chuckles> లేదు అయ్యగారు, అంటే ఏం కాదండి, జస్ట్ ఇంకా ఏ ఏ మార్గంలోకి వెళ్ళాలో నాకు అర్థం కాక నేను మీకు కాల్ చేశాను అయ్యగారు.
డబ్బులు వచ్చే మార్గంలోకి పోవాలి బాబు.
ఏ- అదే అయ్యగారు, అంటే మా ఇంట్లోనేమో బయట కంట్రీకి వెళ్ళిపో అంటున్నారండి. సరే, అదే బయట అదే గల్ఫ్ కంట్రీకి వెళ్ళిపోండి అంటున్నారండి.
బెస్ట్ అవకాశం ఉంటే వెళ్ళిపోను ఆయన.
ఆ, అదే అయ్యగారు, అంటే మనం ఇన్ని చేస్తున్నాం కదా, మళ్ళీ ఇందులో ఏది దేవుడి చిత్తం కాదు, మళ్ళీ మనమే ఇబ్బందులు పడతాం కదా నేను ఆ ఉద్దేశంతో.
ఏం కాదు. అరే బాబు, నేను చెప్తున్నా, నేను నీకు గల్ఫ్లో మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కనుక ఉద్యోగం ఏర్పాటు చేయగలిగితే మీరు వెళ్ళండి, తప్పకుండా అక్కడ ఉద్యోగం చేసి ఒక ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేస్తే చక్కగా మీరు ఇండియాకు వచ్చి ఒక సాలిడ్గా ఒక రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు ఆ ఉద్యోగాన్ని బట్టి క్యాపిటల్తో మీరు రావచ్చు.
ఆ, ఆ, ఆ,
అది ఇక్కడ ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని శేష జీవితం అంతా ఆ ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చే డబ్బులతో మీరు బ్రతికేసి దేవుని సువార్త కూడా ప్రకటించవచ్చు, సత్యవాక్యాన్ని ప్రకటించవచ్చు.
ఆ, అవునండి.
ఒకసారి ఇంత పొడుగు డిస్కషన్ కాదు, నా ముందుకు వచ్చి కూర్చో. ఇప్పుడు నా దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉందో ఇప్పుడు నీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నా ముందుకు వచ్చి కూర్చో, నీకు అన్ని స్కెచ్ గీసి పెడతాను, ఏదే ఏ మార్గం ఎంత బాగుంటుందో చెప్తాను నీకు.
ఆ, చెప్పండి. అయ్యగారు అందుకే కదా అయ్యగారు కాల్ చేశారు
రా
అదే అదే అయ్యగారి దగ్గరికి వచ్చి మాట్లాడు చిన్న.
మీరు పెద్ద చెప్తే ఆ,
ఓకే, praise praise అలా.
రా ఒకసారి వచ్చేసి కూర్చో నా దగ్గర, ఒక ఒక నీకు ఒక అరగంటలో మొత్తం క్లారిటీ ఇస్తాను.
ఓకే అయ్యగారు, thank you.